జనవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మన భారతదేశ చరిత్రపుటలో ఒక గొప్ప రోజుగా నిలిచిపోతుంది. కారణం ఏంటంటే, నవీ బొంబాయి నుంచి సెంట్రల్ బొంబాయికి సుమారు పదహారు కిలోమీటర్ల బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా? రోడ్డు మీద కాదండి, ఇది సముద్రం మీద. ఆశ్చర్యపోతున్నారా? ఆశ్చర్యంగా ఉందా? నిజమండి ఇది. ఎందుకంటే బొంబాయిలో ట్రాఫిక్ని తగ్గించాలని, లేకుంటే ఈ రెండు పట్టణాల్లో రెండు పోర్టుల మధ్య దూరాన్ని తగ్గించి వెహికల్స్, హెవీ వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ని పెంచాలని, వేగవంతం చేయాలని చెప్పి చేసే ఈ బహీ భగీరథ ప్రయత్నంలో ఒక మచ్చు తునక. దీనికి సుమారు పది దేశాలు సహాయ సహకారాలు అందించే టెక్నాలజీ ప్రకారంగా, ప్రత్యేకంగా జపాన్ కంపెనీ వారు ఇచ్చిన ఆర్థిక సహాయం మాత్రం మన దేశం మరవలేనిది అది. మరి ఇలాంటి ఈ చరిత్రపుటలో నిలిచిపోయే ఈ బ్రిడ్జిని సుమారు రెండు వేల పద్నాలుగులోనే దీనికి రూపకల్పన జరిగింది. కానీ కొన్ని పరిస్థితుల వలన, కోర్టు సమస్యల మూలంగా, కోవిడ్ వలన ఇలా రకరకాలుగా ఇది లేట్ అవుతూ వచ్చింది. ఏదేమైనా సరే లేట్ అయిందే కానీ ఆగిపోలేదు, సాగిపోయింది. మరి ఇది మన దేశానికి గర్వకారణమైన ఒక గొప్ప విశేషం. ఈ బ్రిడ్జిని మొన్న ఈ మధ్య ప్రధానమంత్రి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆయన ఇనాగ్రేట్ చేసిన ఈ బ్రిడ్జికి దీనివల్ల లాభాలు ఏంటంటే, చాలామంది భయపడ్డారు. ఇక్కడ ఈ వెహికల్స్ వెళ్తుంటే ఈ ట్రక్స్ మూలంగా చాలా వరకు పొల్యూషన్ వస్తుంది, సౌండ్ పొల్యూషన్ వస్తుందేమో అని. సౌండ్ పొల్యూషన్ రాకుండా వీళ్ళకి పక్కన రకరకాల ఇవి అద్దాలు బిగించారండి. అవేంటంటే సౌండ్ పొల్యూషన్ని పెంచకుండా ఉంటాయి. అంతేకాదండోయ్, ఆ తర్వాత దీని కింద బిహెచ్పిసిఎల్, హెచ్పిసిఎల్ ఇలా కొన్ని సెక్యూరిటీ సంబంధమైన కంపెనీల మీదుగా ఈ బ్రిడ్జి వెళ్ళటం మూలంగా దీనివల్ల వారికి ఏమైనా సమస్య వస్తుందేమో అని చాలామంది భయపడ్డారు. అవి కూడా కనబడకుండా ఉండేటట్టు చక్కని ఏర్పాట్లు చేశారు. మరి ఇలాంటి బ్రిడ్జి మన భారతదేశంలో ఉండటమే కాకుండా ఇలాంటి దానివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయంటే, దీ దీనివల్ల మనకి చాలా వేగంగా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఈ ట్రాన్స్పోర్ట్ జరగటం మూలంగా మన షిప్ పోర్టులోకి వచ్చిన షిప్ల కార్గో మొత్తం కూడా దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఆ ప్రాంతానికి వెళ్ళటానికి అవకాశం దొరుకుతుంది. మరి ఇలాంటి గొప్ప ప్రణాళిక మన భారతదేశంలో రావటం అంటే ఇది ఎంత గొప్ప విషయం అండి. దీనికి రూపకల్పన అటల్ బిహారీ వాజ్పేయి చేసి ఉన్నారు అంతకుముందే, ఇలాంటిది మన దేశంలో కావాలి రావాలి అని. మరి ఆయన పేరు మీద ఆయన యొక్క ఆయన గుర్తుంచుకోవాలి అనే ఒక ఆలోచనతో దీన్ని అటల్ సేతు అని పిలవటం ప్రారంభించారు. మరి నిన్నటి రోజున దాన్ని ఇనాగ్రేషన్ జరిగింది. అంతేకాకుండా దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు ప్రాంతాల మధ్య దూరంని ఇదివరకైతే ఒక గంట నలభై ఐదు నిమిషాలు పట్టేది. ఇప్పుడు కేవలం ఇరవై రెండు నిమిషాల్లోనే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి చేరుతుంది. ఇది కూడా పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం. దీనివల్ల ట్రాన్స్పోర్ట్ కంపెనీలు కానీ, లేకుంటే మన భారతదేశంలో మన పెట్రోల్ వినియోగం కూడా చాలా తగ్గిపోతుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఇన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి అందులో ట్రాఫిక్ వెళ్ళేటప్పుడు ఎంత పెట్రోల్ కాలిపోతుంది. వాటన్నిటిని అధిగమించి ఈ Atal Setu మన భారతదేశానికి ఒక వెలుగుగా నిలుస్తుందని ఆశిద్దాం. సరేనా? ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి, రావాలి, చూడాలంటే మీరు తప్పకుండా తెలుసు కదా, GUDIGANTALLU TV nine subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye, see you. Me N Ramji, senior journalist.